నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మాస ఫలితాల్లో భాగంగా జూన్ మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశుల వాళ్ళకి అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే ఆ గ్రహ సంచారం చాలా ఆ అంటే చాలా జరుగుతుంది కాబట్టి అటు గురుగ్రహం ఎలాగో చెప్పారు, గురుగ్రహం మార్పు రీత్యా మీరు వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో ఆల్రెడీ చెప్పారు.
అవును అవును
మాస ఫలితాల్లో భాగంగా ఎలా ఉండబోతోంది జూన్ మాసం ద్వాదశ రాశుల వాళ్ళకి
తప్పకుండా. ఈ యొక్క ఆరవ నెలలో కుజుడు ఎస్పెషల్లీ మనకు మీనంలో నుండి మేషంలోకి రావడం జరుగుతున్నది. కుజుని యొక్క ఇంటిని అంటే ఈ యొక్క మేష లగ్నాన్ని కానీ మేష రాశిని కానీ ఈ యొక్క శని భగవానుడు తన ఎక్స్ట్రా లుక్ ద్వారా వీక్షిస్తూ ఉన్నాడు. కనుక కుజుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్ శని భగవానుని ద్వారానే తన ఇవ్వమంటేనే ఇస్తాడు. కనుక ల్యాండ్ ఇష్యూస్ కానీ, ఏవైనా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ, కోర్టు సంబంధిత విషయాలలో కానీ కాస్త మీ జాతక పరిశోధన చేసుకున్న తర్వాతనే ముందుకు వెళ్ళండి. ఎందుకంటే ఏదో బాగుంది బాగాలేదు అని చెప్పారు కదా అని చెప్పి గుడ్డిగా వెళ్లకుండా ఖచ్చితంగా మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయంలో దశ ఏం నడుస్తుంది, అదేవిధంగా ఈ కుజుడు ఎక్కడున్నాడు చూసుకొని ముందుకు వెళ్ళాలి.
అనే విషయాన్ని గమనించుకోవాలి. రైట్
ఎందుకంటే మీ జాతకంలో కూడా శని చూపు ఒకవేళ కుజుడి మీద ఉన్నట్టయితే మామూలుగా ఉండదు, మీకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది అర్థం చేసుకొని మీరు ముందుకు వెళ్ళండి.
రైట్ ఇక శుక్ర, బుధ, సూర్యులు ఎక్కడ ఉండబోతున్నారు?
వీరు ప్లస్లు మైనస్లు మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం.
తప్పకుండా. మరి ఆ ఈ జూన్ మాసంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇక మీన రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ మాసం మొత్తం కూడా?
తప్పకుండా అమ్మ. మీనరాశి వారికి పన్నెండవ స్థానంలో శని, రెండవ స్థానంలో కుజుడు రాబోతున్నాడు. ఈ కుజుణ్ణి శని యొక్క దృష్టి పడడం చేత వీరు మాట్లాడేటువంటి మాటలు కఠినంగా ఉండడం కానీ, లేదా డబ్బులు చేదాకా వచ్చి చేజారడం కానీ ఇవన్నీ జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నవి. జాగ్రత్తగా ఉండండి. మొత్తం మీద ఒకసారి చూసుకున్నట్టయితే వ్యవహారాలలో తీరిక ఉండదు. మనోధైర్యంతో ప్రయత్నాలు సాగించండి. అపజయాలకు కుంగిపోకండి. చిన్న విషయమే సమస్యాత్మకంగా మారేటువంటి పరిస్థితి ఉంది. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. మంచి చేయబోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే కొన్ని కొన్ని పనులు అసలు ఇవి అవుతాయా అనేటువంటి క్వశ్చన్ మార్కులు హడావిడిగా అయిపోయేటువంటి పరిస్థితి.
కొత్త పరిచయాలు బలపడేటువంటి పరిస్థితి. ఇంకా అయిన వారి ప్రోత్సాహము, మానసికంగా కూడా ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితి, విలువైన వస్తువులు కొనుట, గృహము సందడిగా ఉండేటువంటి పరిస్థితి. ఆరోగ్యం మాత్రం జాగ్రత్త. పన్నెండులో శని ఉన్నాడు. ఎవరో మమ్మ మీ యొక్క ఇంటిని చూస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనలతోనే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా మీ ఆలోచనలో కూడా మార్పు వస్తుంది. మిశ్రమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. కాస్త జాగ్రత్తగా ఉండండి. కుజుడు రెండవ స్థానంలో రావటం చేత మరి మనకు దుష్టులతో అకారణ కలహాలు, ప్రమాదాలు, కార్యవస్తు నాశనాలు ఉన్నవి. ఇంకా వస్తు నష్టము అంటే ఇక్కడ ఎలాంటిదైనా కూడా ఇప్పుడు ఒక నెక్లెస్ కానీ, లేదా ఒక బ్రాస్లెట్ కానీ, లేదా ఒక కార్ కానీ, టూ వీలర్ కానీ, at the same time urgent money కోసం కుదబెట్టడం కానీ, లేదా ఎక్కడైనా అమ్మేయడం కానీ, ఇలాంటివి ఛాన్సెస్ అయితే ఉన్నవి. కాస్త జాగ్రత్తగా ఉండండి. తీవ్రమైన ఉష్ణ సంబంధిత ఇబ్బందులు అయితే ఉంటవి. ఇంకా చూసుకున్నట్టయితే మరి ఏదో రకంగా హాస్పిటల్ ఎదురు డబ్బు ఖర్చు, ధన వ్యయము, ప్రమాద సూచన, విచారము, ఏదో ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచించుకుంటూ ఉండేటువంటి పరిస్థితి, వ్యయ ప్రయాసలు, శ్రమ అధికంగా ఉండేటువంటి పరిస్థితి, ఎంత పని చేసినా ఫలితం లేదు అనేటువంటి ఆలోచన. మరి మీ జాతకరీత్యా ఈ యొక్క మీనకు ఐదో స్థానము, మీన లగ్నానికి ఐదో స్థానం మీద పడుతూ ఉన్నది. ఐదో స్థానం అంటే సంతానం కనుక ఈ యొక్క సంతానం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. శత్రు సమస్యలు ఎక్కువ కూడా పెరగడము, వేడి ఆహారాలు కానీ లేదా వేడి పదార్థాలతో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏవో రకమైనటువంటి ఆటంకాలు అయితే పొంచి ఉన్నాయి. అనారోగ్య సమస్యలు అయితే గోచరిస్తూ ఉన్నవి. ఈ యొక్క పంచమ దృష్టి కనుక సంతానము పిల్లలకు వెహికల్ ఇచ్చేటువంటి సందర్భంలో కానీ, కారు కానీ, టూ వీలర్ కానీ కాస్త జాగ్రత్త చెప్పి ఇవ్వండి, మెల్లగా వెళ్ళండి అని. ఈ యొక్క మీనరాశి వారు అబ్రాడ్ ఆలోచనలో ఉండేటువంటి వారు కాస్త ఆగండి. మీరు ఆఫ్టరు జూలై తర్వాత పెట్టుకోండి, జూలై ఆగస్టులో విన్నారా. ఇప్పుడు ఎలాంటి ప్రయత్నం చేసినా కూడా కాస్త నెమ్మదిగానే సాగుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క మీనరాశి వారికి ఎనిమిదవ స్థానం మీద, తొమ్మిదవ స్థానం మీద ఈ యొక్క కుజుని దృష్టి పడుతూ ఉన్నది. ఎనిమిదవ స్థానం అంటేనే శ్వాసకోశ సమస్యలు, రుణబాధ, కార్యాలలో ప్రతికూలత, అగౌరవము, వ్యవహార మాంద్యత, అధికారుల నుండి సమస్యలు కావచ్చును, స్థాన చలనాలు, ఇవన్నీ కూడా గోచరిస్తూ ఉన్నవి కనుక బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి కుజుని యొక్క అనుగ్రహాన్ని పొందుతూ. మరొకసారి ఈ యొక్క సూర్య భగవానుని చూసుకున్నట్టయితే సూర్య భగవానుడు కూడా వీరికి మూడో స్థానంలో బుధ, శుక్ర, సూర్యుడు, అదేవిధంగా గురువు ఉండడం చేత మూడో స్థానం అంటేనే చెప్పిన మాట వినడం. ఇప్పుడు మొన్నటిదాకా ఓకే సరే అనే అనేటువంటి వారు ఇప్పుడు మీ మాట వినకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరే ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో పిల్లలు కానీ తల్లిదండ్రుల మాట వినని పరిస్థితి కనుక జాగ్రత్తగా ఉండండి. ఇష్టసిద్ధి అయితే ఉంది. సూర్యుని మూలకంగా సంతృప్తి కరమైనటువంటి ఆదాయము, ఆరోగ్యము, ఈ యొక్క సూర్యభగవానుడు మార్పు ఉంది. అప్పుడు కొంత ప్రతికూలత వాతావరణము, అదేవిధంగా ఆరోగ్య క్షీణత, మానసిక ఆందోళన, కుటుంబంలో కలహాలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది మనకు జూన్ చివరి కల్లా. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఈ యొక్క బుధుని మూలకంగా చూసుకున్నట్టయితే బుధుడు కూడా మూడులో ఉన్నాడు కనుక బుద్ధిహీనత, అధికారుల ముందు చులకన, బంధు విరోధము, వస్తు నాశనము, శత్రు ప్రమాదాలు ఉన్నవి. మరి యొక్క బుధుడు నెల చివరిలో ఫోర్త్ ప్లేస్కి వెళ్ళేటువంటి సందర్భంలో మంచి ఫలితాలు అయితే ఇస్తాడు. మరి ఇప్పుడు శుక్రుడు కూడా మూడులో ఉన్నాడు కనుక జీవనాధారానికి సంబంధించినటువంటి దానిలో నష్టం జరిగేటువంటి పరిస్థితి, వ్యయ ప్రయాసలు, కార్యహాని అయితే పొంచి ఉంది. మొత్తం మీద ఈ యొక్క మీనరాశి వారు తప్పకుండా శని భగవానునికి, అదేవిధంగా బుధునికి, సూర్యునికి తప్పకుండా కూడా దానాలు కానీ జపాలు కానీ చేసుకొని మంచి ఫలితాన్ని పొంది ఈ యొక్క జూన్ మాసంలో అద్భుతంగా మీ పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ all the best.
Right, thank you అండి. చాలా అద్భుతంగా ద్వాదశ రాశుల వాళ్ళకి కూడా ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు. ఇన్ని గ్రహాలు, నాలుగు గ్రహాలు ఒకే ఇంట్లో ఉండటం అంటే అదేమి చిన్న విషయం కాదు.
అవును,
సో మెల్లమెల్లగా మార్పులు అయితే వస్తూ ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా ద్వాదశ రాశుల వాళ్ళకి మీరు ఇండికేషన్స్ అయితే ఇచ్చారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని. అవన్నీ ఆ జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని ఈ నెలలు కూడా అందరికీ బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మీనరాశి ఒక్కటే మాట, మీనరాశికి సంబంధించినటువంటి భార్య ఉన్నట్టయితే ఎవరైతే ఉన్నారో మీన లగ్నం కానీ మీనరాశి కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ద్వితీయ తిన్ని గ్రహాలు ఉన్నాయి కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది.
జాగ్రత్త అవసరం. Right, thank you so much అండి. నమస్తే.
మహాదేవ.